Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాళ్యం మండలం నలగాంపల్లె పంచాయతీలో లూకాస్పురం పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న సబ్ స్టేషన్లో అదనపు ట్రాన్స్ఫార్మర్ను చిత్తూరు ఎస్ఈ ఇస్మాయిల్ అహ్మద్ విద్యుత్ సిబ్బందితో బుధవారం ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్ఈ ఇస్మాయిల్ అహ్మద్ మాట్లాడుతూ నలగాంపల్లి సబ్స్టేషన్ పరిధిలో గ్రామాలు నలగాంపల్లి, తిమ్మోజిపల్లి, బొమ్మాయిపల్లి, కరడివారిపల్లి మామిడి పరిశ్రమలకు మెరుగైన విద్యుత్తును అందించేందుకు అదనపు ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఇక నుంచి ఎక్కడా వోల్టేజ్ సమస్య లేకుండా ఉంటుందని తెలిపారు. అనంతరం సబ్స్టేషన్ పరిధిలో చెట్లు నాటే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో executive engineer Munichandra, E E T R E Babu, Bangarupalem A E Devi Prasanna, T R E A E Hemachandra, production A E Somaraju, L I Ravi తదితర విద్యుత్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఇట్ట పండు పెట్టారు సార్ దాన్ని, ఇట్లా వచ్చేది చెట్టు అట్లా.
మాట్లాడద్దు బాబు, వీడియో తీస్తాను చెప్పు.
హలో.
ఎందుకు అరుస్తావు?
ఏడా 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 కొట్టి చేస్తారా?
కదా మర్చిపోయినా కదా హైదరాబాద్ పోతారా? అవును, వీళ్ళు కార్బన్ డైఆక్సైడ్ వాళ్ళు మనం వాటర్ని దగ్గర ఉన్నాను, మనం లేస్తే హైదరాబాద్ అంటే కర్నూలు వాళ్ళని వేయాలా? అన్నిటికీ సంబంధం ఉంటుంది కదా. చెప్పాలా రైల్వే డబుల్ పని అయిపోయింది చెప్పాలి. ఆ. ఆ. ఆ?
ఓకేనా?
ఈవినింగ్ అన్నాడు.
ఈవినింగ్ ఫైవ్ కు సిక్స్ కు
మీరు ఇప్పుడు ఛార్జ్ చేసి వోల్టేజ్లు
చెక్ చేస్తాం.
ఏం కాదులే, చేయబా.
కానీ
వన్ ఫీట్ వన్ ఫీట్ అంతే. ఓకే.
ఓకేనా?
సోమ, ఇండికేటర్ సైజ్ కొత్తగా వచ్చింది పైన.
అది నైట్రోజన్ గ్యాస్ సార్. లింబులకి ఆ, అదే స్పార్క్ రాకుండా కంట్రోల్ చేస్తుంది నైట్రోజన్ గ్యాస్.
ఎంత ఎంత ఉండాలా, ఏ- ఎంత ఉంది అది?
గ్యాస్ ఫైవ్ ఉంటే చాలు.
వాళ్ళు ఏం అబ్జర్వ్ చేయాలి?
ఆ, వాళ్ళు టూ ఉంటే కూడా చాలా అన్నారు. ఫైవ్ ఉంది సార్.
అది చెప్పాలి కదా మీకు.
పౌండ్స్
అది ఇప్పుడు కొత్త బ్రేకర్ వచ్చింది.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one.